Liquor scam అనేది ఆల్రెడీ ఏపీలో హాట్ టాపిక్ గా మారింది.
అవును.
మొన్న విజయసాయి రెడ్డి గారు వచ్చారు, విచారణకు సహకరించారు.
హ్మ్.
తర్వాత రోజు మిథున్ రెడ్డి వచ్చారు, విచారణకు సహకరించారు. ఈ రోజు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కూడా అరెస్ట్ అవ్వడం, ఆయన కూడా విచారణకు వెళ్ళడం జరిగింది.
హ్మ్.
కానీ ఇక్కడే ముఖ్యంగా విజయసాయి రెడ్డి గారు ఎదురు తిరగడం జరిగింది.
హ్మ్.
రీసెంట్ గా సోషల్ మీడియాలో ఒక ట్వీట్ చేస్తూ, నేను అందరి బట్టలు ఇప్పుతాను, నేను విచారణకు సహకరిస్తాను, నా మీద ఏ తప్పు లేదు, ఈ తప్పులో ఉన్న వాళ్ళందరూ బయటికి లాగుతానన్నారు.
హ్మ్.
అంటే విజయసాయి రెడ్డి గారు ఏం చేయబోతున్నారు అనుకుంటున్నారు?
సో ఓకే బ్రో, నేను కూడా ఆ ట్వీట్ చూశాను. నేను ఒక్క రూపాయి కూడా ముట్టలేదు. ఆ, ఇంకా దొంగలు దొరకని దొంగలు దొ- దొరకలేని దొంగలు నా పేరు యూజ్ చేసుకుంటున్నారు. సో సగం బట్టలు అయితే ఊడదీశారు పోలీసులు, మిగిలిన బట్టలు కూడా ఊడదీయడానికి నేను సహకరిస్తున్నాను. అంటే నిన్న మొన్నటి వరకు కూడా విజయసాయి రెడ్డి గారు ఆ, జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం, ఆయన పేరు కూడా తీసుకురాలేదు. సో ఓన్లీ రాజశే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మాత్రమే ఉన్నారని చెప్పారు. అలాంటిది ఇప్పుడు మిగిలిన బట్టలు కూడా ఊడదీస్తాను అన్నారంటే ఇంకా ఎవరైనా బిగ్ బిగ్ టార్గెట్ ఉందా? ఆ టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారా మనకు తెలియదు. సో ఆయన ఇప్పుడు నాకు ఒక డౌట్ ఏంటంటే, ఇప్పుడు మొన్నటిదాకా చెప్పలేని విజయసాయి రెడ్డి గారు ఇప్పుడు ఏ ధైర్యంతో ఆయన అలా చెప్పాడు? కసిరెడ్డి రాజ్ కసిరెడ్డి అరెస్ట్ అయ్యాడనే చెప్పాడా, లేదంటే ఈయన బీజేపీలోకి వెళ్తున్నామనే కొన్ని వార్తలు కూడా వచ్చాయి కదా, సో ఆ సపోర్ట్తో చెప్పారు అనేది ఒక డౌట్. ఓకే,
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి పూర్తిగా విజయసాయి రెడ్డి వ్యతిరేకం అయిపోయారు అనుకోవచ్చా?
అయ్యారు అయ్యారు అంటే ఏ టాపిక్ మీద ఆయన బయటకు వచ్చారో తెలీదు.
అంటే ఎందుకని అంటారు?
బట్ బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొన్ని మాటలు అన్నారు. ఆ విషయాలు మీకు కూడా మాకు బాగా తెలుసు. విశ్వసనీయత, సో ధైర్యం ఉండాలి, సంథింగ్ ఈ వర్డ్స్ అన్ని యూజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈయన కొన్ని మాటలు అయితే అన్నారు. సో దానికి ఈయన స్పందిస్తూ కూడా విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏమైతే మాట్లాడారో దానికి స్పందిస్తూ, సో నాకు విశ్వసనీయత ఉంది, నేను వ్యవసాయం చేసుకుందామని బయటకు వచ్చేసాను, సారీ నాకు భయం లేదు అని చెప్పాడు. నాకు భయపడేవాడైతే ఆ, విజయసాయి రెడ్డి కాదని మాటగా వచ్చాడు. మరి ఏమైందో తెలీదు. అంటే మనందరికీ బాగా తెలుసు, ఆ, విజయసాయి రెడ్డి గారు వైఎస్ ఫ్యామిలీ మొత్తానికి కూడా ఒక ఆత్మ లాంటి వారు. అలాంటిది ఆయన బయటకు రావడంతోనే మనందరికీ కూడా చాలా డౌట్స్. అంటే ఆయనకి ఏమన్నా ఫ్యూచర్ లో వాళ్ళ ఫ్యామిలీకి కానీ ఆయనకి కానీ ఏమన్నా ఈ కేసులన్నీ ఇలాగ ముందుగానే బయటపడతాయని ఆయన ముందు చూపుతూ ఆలోచించి బయటకు వచ్చేసారా ఏంటనేది ఇప్పుడు మనం అనుకోవాలి.
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు నేరుగా ఇలాగా ప్రత్యర్థిని టార్గెట్ చేస్తూ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు, అంటే మెయిన్ టార్గెట్ వచ్చేటట్టు జగన్మోహన్ రెడ్డి గారని బ్యాక్ డ్రాప్ లో తెలిసిపోతుంది.
ఉమ్, ఉమ్, అవును.
కానీ ఇన్ డైరెక్ట్ గా పేరు చెప్పడం లేదు. అంటే బట్టలు ఊడదీస్తానన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో పోలీసులు బట్టలు ఊడదీస్తామన్నారు. మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉచ్చు బిగుతుందని చెప్పుకోవచ్చా ap liquor scam లో?
ఉమ్. బ్రో ఇప్పటికే చాలా వరకు బిగిసిపోయింది బ్రో జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకో చెప్పనా? సో మొన్నటిదాకా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ ఏమి కానీ బయటకు రాలేదు. ఓన్లీ రాజ్ రాజ్ కసిరెడ్డి మాత్రమే పేరు వచ్చింది. ఇప్పుడు ఏమైందంటే రాజ్ కసిరెడ్డి దొరికిపోయాడు. ఇప్పుడు ఆయన్ని ఆయన ఏం చెప్తారో తెలీదు. సో ఎంత పార్టీ నాయకుడైనా ఎంత ఆయన దేవుడైనా సరే ఆయన ఉచ్చి బిగిసిపోతుంది అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరైతే బయటకు వస్తుంది. సో నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి హస్తం దీంట్లో ఉన్నట్లయితే గ్యారంటీగా ఈ రోజు రేపట్లోనే రాజకేశ్ రెడ్డి మరి సిట్ అధికారులతో నిజాలు బయటకు కక్కే అవకాశం కూడా ఉంది.
మరి ఫైనల్ గా ఈ ap liquor scam కొలిక్కి వస్తే మాత్రం ఇందులో విజయసాయి రెడ్డి నేనేం తినలేదు, నాకు ఏ సంబంధం లేదని అంటున్నారు.
ఓకే
మరి మిగిలిన నాయకులు అంటే మిథున్ రెడ్డి కానీ, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కానీ, మెయిన్ బ్యాక్ డ్రాప్ లో ఉన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరి వీళ్ళందరూ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా ఫైనల్ గా?
బ్రో, ఏమీ తినలేదు అన్నదాన్ని నేనైతే పూర్తిగా వ్యతిరేకిస్తాను బ్రో, అంటే పూర్తిగా సమర్థించను. ఏమీ తినకుండా అన్నాళ్ళు అక్కడ ఉండరు ఆయన. ఇప్పుడు ఏదో వాళ్ళకి మధ్య లావాదేవీలు ఏదో మిస్ మిస్ మ్యాచ్ అయ్యి ఇలా బయటకు వచ్చేసి ఇలా మాట్లాడుతున్నారని నేను అనుకుంటున్నాను తప్ప ఏమీ ముట్టలేదు అన్నది మాత్రం అది పూర్తిగా వాస్తవం కాదని నేను అనుకుంటున్నాను. ఇంకొక విషయం ఏంటంటే ఇందులో విజయసాయి రెడ్డి గారు కూడా అరెస్ట్ అయినా సరే మనం ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే liquor scam అనేది దాదాపుగా చాలా వేల కోట్లు జరిగింది కదా బ్రో, అది మామూలుగా చిన్న విషయం అయితే ఏం కాదు. సో మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. సో తప్పు చేసిన ఒక్కొక్కరిని కూడా కొంచెం లేట్ అయినా సరే స్పందిస్తుంది. నిన్న మొన్న చూసుకున్నట్లయితే మరి పిఎస్ఆర్ ఆంజనేయుల విషయం, ఆయన పి ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి అలాంటిది ఇంత పెద్ద వేల కోట్ల మరి ఇంత బిగ్ అమౌంట్ కదా, ఇంత స్కామ్ కదా మరి liquor scam అనేది. సో ఎటువంటి హస్తం ఉన్నా సరే ప్రతి ఒక్కరిని ఇంక్లూడ్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందని నేను అనుకుంటున్నాను.
విజయసాయి రెడ్డి బీజేపీలోకి వెళ్ళబోతున్నారు, ఆయనకు పదవి కూడా రాబోతుంది. ముఖ్యంగా ఆయన బ్యాక్ డ్రాప్ బలం అంతా కూడా బీజేపీ అన్నట్టు మాట్లాడుతున్నారు. మీరేమంటారు? అంటే బీజేపీ అండతోనే విజయసాయి రెడ్డి ఈ రోజు ap liquor scam అంతా కూడా ఎక్స్పోజ్ చేస్తున్నారంటారా?
బ్రో ఇప్పుడు ఒక రాజకీయవేత్త అన్నాక ఒక పార్టీలోనే ఉండిపోవడం అనేది అది శాశ్వతం కాదు, పార్టీలు మారుతూ ఉంటారు. సో మరి ఆయన అంత అండగా ఉంటున్నారు అంటే మరి ఆయనకి నిజంగా ఒక అధికారికంగా ప్రకటన అయితే ఇవ్వలేదు కదా విజయసాయి రెడ్డి గారు, అధికారికంగా ప్రకటన ఇవ్వలేదు కదా నేను ఎలాగా బీజేపీలోకి వెళ్తున్నాను అని. సో బీజేపీ వాళ్ళు కూడా ఏమీ చెప్పలేదు కాబట్టి మనం దాని మీద పెద్దగా మాట్లాడాల్సిన ఇదైతే లేదు.
ఫైనల్ గా ap liquor scam జరిగిందా? జరిగితే ఎవరెవరు అరెస్ట్ అవుతారు అనుకుంటున్నారు మీరు?
బ్రో ఇప్పుడు liquor scam జరగలేదు అంటే ఇది ఇంత పెద్ద ఇష్యూ అవ్వదు బ్రో, ఓకేనా? సో రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశమే ఉండదు. సో ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయన మీద ఇలాంటిది ఒక ఎలిగేషన్ ఉంది. సో ఆయన కూడా పర్వాలేదు ఎందుకున్నారు? liquor scam జరిగింది అనడానికి ఇదే ఒక రుజువు.